అవతార్ మెహర్ బాబాకి జై. సృష్టికి వసంతకాలం, అవతారుని ఆగమనం. మానవాళి ఆతృతతో ఎదురుచూసే పురాణ పురుషుడు మానవ రూపంలో అవతరించిన శుభ సమయం ప్రియతమ అవతార్ మెహర్ ప్రభుని జన్మదినం. బాబా అన్నారు, ఎవ్వరి గతం పూజింపబడుతూ, ఎవ్వని ఆగమనానికై ఉత్కంఠంగా ఎదురుచూస్తూ, ఎవ్వని అవతార వర్తమానాన్ని నిర్లక్ష్యం గావింపబడుతుందో ఆ యుగవతారుని నేనే అన్నారు మెహర్ బాబా. అట్టి అవతారిని రాకకు ఆయన కృపతో ఎరిగిన భాగ్యశాలులైన బాబా ప్రేమికులందరికీ మెహర్ బాబా జన్మదిన శుభాకాంక్షలు. ఫిబ్రవరి నెల అనగానే యుగవతారుడు మెహర్ బాబా యొక్క జన్మదినమైన ఇరవై ఐదవ తేదీ మనమదిలో మెదులుతుంది. సృష్టికర్త అయిన పరమేశ్వరుడు తన బిడ్డల పట్ల తల్లిగా తండ్రిగా తన బాధ్యతను నెరవేర్చడానికి గాను ప్రతి యుగంలో అవతార పురుషుడిగా భూమి మీద జన్మిస్తూనే ఉంటాడు. బాబా అన్నారు, ఈ విశ్వంలో అవతారిని రాక కంటే విశిష్టత కలిగిన సంఘటన మరొకటి లేదు అన్నారు మెహర్ బాబా. అంతేకాక బాబా సందేశాన్ని అనుసరించి అవతారుడెప్పుడు పురుష రూపంలోనే, అది కూడా ఆసియా ఖండంలోనే జన్మిస్తూ ఉంటాడు. అనేక మంది అవతారులకు జన్మస్థలమైన భారతదేశం ధన్యభూమి అన్నారు మెహర్ బాబా. మరి అవతారుని జన్మదినం ఎందుకంత వేడుకగా జరుపుకోవాలో మనం తెలుసుకుందాం. బాబా అన్నారు, నేను మీ మధ్యకు ఎందుకు వచ్చానో తెలుసా? మీరు నన్ను చూడగలరు అన్నారు. ఎంత సూటిగా సరళంగా బాబా చెప్పారో మనకి అవగతమవ్వాలి. భగవంతుడే గనక మానవ రూపంలో అవతరించకపోయినట్లయితే మనం కోల్పోయేవి చాలా ఉన్నాయి. మన మామూలు కళ్ళతో భగవంతుని అలౌకిక సత్య సౌందర్యాన్ని దర్శించలేము. ఆయనను ఆలింగనం చేసుకుని భగవంతుని స్పర్శను అనుభూతిని పొందలేము. సాక్షాత్తు భగవంతుని చేతుల ద్వారా దివ్య ప్రసాదాన్ని అందుకోలేము. మన శరీరంలో ఉత్తమాంగమైన మన శిరస్సును ఆయన దివ్య పాదాలపై ఉంచి మన జన్మను చరితార్థం చేసుకోలేము. ఇంకా తన కోసం క్షణమైనా జీవించక కేవలం తన బిడ్డల ఉన్నతి కోసమే గడిపిన త్యాగమయ జీవితానికి సాక్షిగా ఉండే అరుదైన అవకాశం మనకు దక్కేది కాదు.
పరిపూర్ణ మానవుడిగా ఎలా జీవించాలో తెలియజేసిన మెహర్ ప్రభు యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని తెలుసుకోలేం మనం. ఇంకా సేవా తత్పరతలో ప్రావీణ్యాన్ని ఆచరణలో చూడడం సాధ్యమయ్యేదే కాదు. ఇలా నన్ను ప్రార్థించాలి అని సాక్షాత్తు భగవంతుని నోట తననెలా ప్రార్థించాలో నేర్పిన ప్రార్థనలను బహుమతిగా పొందలేకపోయేవాళ్ళం. కాబట్టి ప్రతి అవతార పురుషుని జన్మదినాన్ని ప్రపంచం అంత వేడుకగా జరుపుకుంటుంది. జీవాత్మల రూపంలో భగవంతుడు మాయలో గడిపిన జీవితం భ్రాంతిమయమే. కానీ అవతార పురుషుడి జీవితం అది మాయలో గడుపబడినా సరే ఎన్నటికీ భ్రాంతిలో భాగం కాజాలదు. దానికి కారణం అవతారుడు తన జీవితంలోని ప్రతి క్షణం మాయలోనే గడిపినా నిరంతరం తాను సత్య పదార్థము అనే ఎరుకను కలిగి ఉంటాడు. కాబట్టి అట్టి సత్య జీవనానికి ప్రతి యుగంలోనే ఆయన జన్మదినం నాంది పలుకుతుంది. కనుక మనం నివసించే మిథ్యా జగత్తులో ఏకైక సత్యజీవనం అవతార పురుషుడిదే. భగవంతుడు భగవంతుడిగా సర్వస్వతంత్రుడు. విశ్వము సంపూర్ణంగా భగవంతుడి మీద ఆధారపడి ఉంటుంది. సద్గురువులు అవతారిని రూపంలో భగవంతుణ్ణి భూమి మీద అవతరింపచేసినప్పుడు సత్యము, మాయా ఒకదాని మీద ఒకటి పరస్పరం ఆధారపడేలా చేస్తారు. సత్యస్వరూపుడైన భగవంతుడికి మాయలో మగ్గిపోయే మానవాళికి మధ్య భగవంతుడు అపారమైన కరుణ లింక్ అంటే వారధిగా పనిచేసి దాని ద్వారా భగవంతుడు తన కాల ప్రమాణాన్ని అనుసరించి భూమి మీద అడుగు పెడతాడు. ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాటికి భూమి మీద భగవంతుడు మెహర్ బాబా రూపంలో అవతరించి నూట ముప్పై సంవత్సరాలు నిండుతాయి. ప్రపంచంలోని మెహర్ బాబా కేంద్రాలన్నిటిలో ఈ సందర్భంగా నిర్వహించబడుతున్న వేడుకలు ఇరవై ఐదు ఫిబ్రవరి నాటి జన్మదినోత్సవ సంబరంతో ముగుస్తాయి. ప్రీతమ బాబాపై మనకు గల ప్రేమను ద్విగుణీకృతం చేసుకోవడానికి, ఆయన పనిలో పనిముట్టుగా పురాంకితం కావడానికి ప్రియతముని జన్మ దినోత్సవం మనందరికీ ఒక నూతన అవకాశం. కాబట్టి ఫిబ్రవరి మాసం ప్రీతముడైన మెహర్ బాబా జన్మదిన సంబరాలు జరుపుకునే పండగ మాసం. విశ్వమంతటా ఈ పండుగల సందడే. పునరపి జననం పునరపి మరణం అని చెప్పినట్లుగా సృష్టిలోని మానవులంతా ఎన్నోసార్లు తమ మనస్సులో సంస్కారాల రూపంలో నిక్షిప్తమై ఉండే కోరికలను తీర్చుకోవడానికి మళ్ళీ మళ్ళీ పుడుతూ గిడుతూ ఉంటారు మానవులు.
సంస్కారాలు పూర్తిగా లేకుండా నిర్మూలించబడగానే పునర్జన్మ అవసరం లేకుండా పోతుంది. మరి అసలు సంస్కారాలే లేని భగవంతుడికి ఈ జనన మరణాలెందుకు అనే ప్రశ్న చాలామందికి కలుగుతుంది. భగవంతుడు అనంత శక్తిమయుడు, సర్వవ్యాపి. మనం చేసే ప్రార్థనలో ఆయనను అలాగే సంబోధిస్తాం, స్తుతిస్తాం. అలాగే భగవంతుడు అన్ని భూమికలందు ఉన్నాడని, వాటికి అతీతంగా కూడా ఉన్నాడని అంటాం. మరి అటువంటి శక్తివంతుడు, సర్వవ్యాపి అవతార్ మెహర్ బాబా. బాబా అన్నారు, నేను మీ స్థాయికి దిగి రావడం వెనక ఒకే ఒక్క ధ్యేయం ఉంది. అది మీ మీద నా ప్రేమను వర్షించడం, తద్వారా మీరు భగవంతుణ్ణి ప్రేమించి భగవంతుడు కాగలగడం అన్నారు ప్రియతమ అవతార్ మెహర్ బాబా. మరి ఈ యుగంలో అలా మళ్ళీ మన కోసం మానవ రూపం ధరించి వచ్చిన అవతార్ మెహర్ బాబా యొక్క జన్మదిన వేడుకలు జరుపుకుంటూ ఆయన రాకకు కారణాన్ని మనం కూడా గ్రహించి ఆయన్ను హృదయపూర్వకంగా ప్రేమిద్దాం మనమందరం. అవతార్ మెహర్ బాబా కీ జై.